హాయ్ ఫ్రెండ్స్, నా kasi ప్రయాణం స్టార్ట్ అయింది. ఇది జనరల్లో Rajahmundry లో ఎక్కి వైజాగ్ వరకు జనరల్లో వెళ్ళిపోతున్నాం. ఎందుకంటే రిజర్వేషను అక్కడ నుంచి అయ్యింది. ఏదో విధంగా వైజాగ్ చేరుకుంటే అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ట్రైన్లో చూడండి, కొంతమంది ఈ గిటారు ప్లేయర్స్ సాంగ్స్ మ్యూజిక్స్ పాడుతున్నారు. సరదాగా అలా వింటూ ఒక 3 గంటలు ఓపిక పడితే వైజాగ్ వెళ్ళిపోవచ్చు Rajahmundry నుంచి. లాస్ట్ వరకు వీడియో చూడండి, మీకు ఇంపార్టెంట్గా అన్నీ తెలుస్తాయి. తెల్లవారుజామున 3 గంటలు ఆ టైంకి వైజాగ్ చేరుకున్నాం. మీకు డైరెక్ట్గా వారణాసి వెళ్ళడానికి ట్రైన్స్ విజయవాడ నుంచి లేదా వైజాగ్ నుంచి మాత్రం ఉంటాయి. అలాగా వేరే వేరే సిటీస్ నుంచి ఉంటాయి. మనలాంటి కొన్ని కొన్ని చిన్న చిన్న ఊర్ల నుంచి డైరెక్ట్గా వెళ్ళడానికి అప్పుడప్పుడు దొరకకపోవచ్చు. ఇదైతే కనుక మనం వారణాసి వెళ్ళే ట్రైను, అంటే kasi వెళ్ళే ట్రైన్ ఇది. మనం ఎక్కబోయే ట్రైన్ ఇదే. మేమైతే ఏసీ రిజర్వేషన్ చేయించుకున్నాం. ఎందుకంటే చాలామంది ఫ్రెండ్స్ సలహాలు చెప్పారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న సౌత్ సైడు రిజర్వేషన్స్లో తిరగచ్చు, కాకపోతే నార్త్ అనేటప్పటికి ఎప్పుడూ కూడా ఎక్కువ శాతం ఏసీలో అయితేనే కంఫర్ట్గా ఉంటుంది. లేదంటే చాలా వరకు మామూలు రిజర్వేషన్లో కూడా జనాలు ఎక్కేస్తారు. మనకి సామాన్యులు మనం చేయించుకున్న రిజర్వేషన్ సీట్లో కూర్చోవడానికి మనకు అవకాశం ఉండదని చెప్పేసి అనడం వల్ల మనం అయితే ఇలాగా ఏసీలో వెళ్తున్నాము. ఇంకా డీటెయిల్స్ మొత్తం అంతా ముందు ముందు చూద్దాం. ఇలా kasi వెళ్ళాలనుకున్న వాళ్ళు కంపల్సరీ వారణాసికి మీ దగ్గరలో ఉన్న ప్రాంతాల నుంచి ట్రైన్స్ ఏమున్నాయన్నది చూసుకొని అక్కడ నుంచి మీరు ప్రయాణం చేయండి. ఇదైతే కనుక మనం kasi వెళ్ళే మార్గంలోని అనేక అనేక ఊర్లు మనం చూడొచ్చు. అనేక రాష్ట్రాలు దాటి 2 రోజులు ప్రయాణం అయితే కంపల్సరీ పడుతుంది. మా ఫ్రెండు శివమాల వేసుకున్నాడు, kasi వెళ్దాము తోడురా అని చెప్పేసి అంటే నాకు కూడా ఎప్పటి నుంచో కోరిక. కాకపోతే ఆ శివుని అనుగ్రహం లేకపోతే కాశీలో అడుగెట్టడం అసాధ్యం. కనుక మేమైతే ఇద్దరం బయలుదేరాం. అలాగే ఫ్యామిలీస్తో ఉన్న వాళ్ళు స్వామివారి దర్శనానికి వెళ్తే ఫ్యామిలీస్తో పాటు ఇంకా సరదాగా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. చాలా సంతోషంగా అయితే ఈ ఊరి ప్రయాణం ఉంటుంది. ఇది కనబడుతుంది kasi పట్నం. ఇది kasi రైల్వే స్టేషను. చాలా చిన్నది. ఇక్కడ చాలా వరకు రైల్స్ ఆగినా సరే ఇక్కడ ఎవరు కూడా దిక్కకూడదు. ఎందుకంటే దీని తర్వాత వచ్చే స్టేషన్ చాలా పెద్దది వారణాసి. అక్కడే మనం దిగాలి. అక్కడ దిగిన తర్వాత అక్కడ నుంచి మనం కాశీ విశ్వేశ్వర స్వామి దర్శనానికి వెళ్ళాలి. కనుక ఇక్కడైతే ఎవరు దిక్కండి. చూడండి, కాశీపట్నం చాలా చిన్నది, చాలా పల్లెటూరు వాతావరణం లాంటిది. ఇలాగే ఈ రాష్ట్రాల్లో చాలా వరకు మన సైడ్ ఉన్నట్టు పంటలు, పొలాలు, వ్యవసాయం ఇలాంటివన్నీ ఉండదు. kasi వచ్చేవాళ్ళు 2 రోజులు ట్రైన్లో ప్రయాణం సరిపోద్ది కనుక ఎక్కడ పడితే అక్కడ టిఫిన్స్, ఫుడ్ కొనుక్కోవాలనుకుంటే ట్రైన్లు దిగడం, ఎక్కడం ఇవన్నీ కుదరవు. తర్వాత ఎక్కువ శాతం రేట్స్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది కనుక మీరు ఇంటి దగ్గర నుంచే 2 రోజులు సరిపడేటట్టు ఏదైనా ఫుడ్డు అలాంటివి తినడానికి ఏమైనా తెచ్చుకోండి. అలాగే వాటర్ కూడా తెచ్చుకుంటే సదుపాయంగా ఉంటుంది.
మనమైతే వారణాసి జంక్షన్లో దిగిపోయాము. చూడండి, ఇదే kasi వారణాసి జంక్షన్. ఇది అంటే kasi అని మనం పూర్వం నుంచి అంటాం, కాకపోతే ఇప్పుడు వారణాసి జంక్షన్లో మనం దిగి ఇక్కడ నుంచే మనం కాశీ విశ్వనాథ స్వామి దర్శనానికి అయితే వెళ్ళాలి. చాలా అతిపెద్ద రైల్వే స్టేషను. డైలీ కొన్ని లక్షల మంది ఈ రైల్వే స్టేషన్ నుంచి ప్రయాణాలు వస్తుంటారు, వెళ్తుంటారు. కాశీ దర్శనానికి మరి ఇక్కడ నుంచే కదా వెళ్ళాల్సింది. చక్కగా వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు ఈ ఎస్కలేటర్ని యూజ్ చేసుకోవచ్చు, పెద్దోళ్ళన్నా చిన్నోళ్ళన్నా. చాలా సౌకర్యవంతంగా అయితే ఉన్నది ఈ స్టేషను. ఇక్కడ నుంచి మనం రైల్వే స్టేషన్ నుంచి బయటికి అయితే వచ్చేద్దాం. స్టేషన్ అయితే ఫుల్ ఎనీ టైము చాలా రష్గా ఉంటుంది. ఇదంతా uttarpradesh యూపీ గవర్నమెంట్ అంటే బీజేపీ yogi adityanath గారు వచ్చిన తర్వాత ఈ రాష్ట్ర రూపురేఖలు మార్చేశారు. Full clean and green and full లేడీస్కి కానీ జెంట్స్కి కానీ ఫుల్ సేఫ్టీ, మాఫియాని మట్టుబెట్టారు. అంత సూపర్గా ఉండే రాష్ట్రాన్ని యోగి గారు పాలిస్తున్నారు. మనమైతే స్టేషన్ బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి ఆటోలు ఎక్కాలి. తక్కువ రేట్లకు ఉంటాయి మనం వెళ్ళాల్సిన సెంటర్కి, లేదా లోపల ఎక్కితే చాలా కాస్ట్ ఎక్కువ.
వారణాసిలో దిగాం ఇప్పుడే. ఇక్కడ నుంచి ఆటో ఎక్కాం. ఇది ఆంధ్ర సత్రం అని ఉంటుంది. ఆంధ్ర సత్రంకి వెళ్ళిపోయాం అనుకో మన వాళ్ళు అందరూ అక్కడైతే కొంచెం బెస్ట్. ఆంధ్ర సత్రం ఒకటి, తర్వాత సైకిల్ స్వామి ఆశ్రమం అని ఒకటి ఉంది.
ఇలా స్టేషన్ బయటకు వచ్చిన తర్వాత రోడ్డు మీదకి, ఇక్కడ ఎలా రోడ్డు మీదకి వచ్చిన తర్వాత ఆటోలు ఎక్కండి, తక్కువ రేటు తీసుకుంటారు. నంది సెంటర్ అని చెప్పేసి అడగండి. మనం గుళ్ళకి వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే నంది సెంటర్ అని చెప్పేసి అంటే నంది సెంటర్ వరకు అయితే చాలా తక్కువ తీసుకుంటారు. ఒక మనిషికి వచ్చి 50 రూపాయలు 100 రూపాయలు అలా తీసుకుంటారు. లోపల నుంచి అయితే కానీ చాలా ఎక్కువ. ఈ చిన్న ఏజ్ ఆడపిల్లలు వారణాసి నుంచి 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఊరంట వీళ్ళది. కాశీ విశ్వనాథ స్వామి దర్శనానికి వచ్చారు. నాకు కూడా కొంత హిందీ అయితే వచ్చు, ఎందుకంటే మనం చేసే business coconuts and season wise fruits business కదా. ఆల్ ఓవర్ india నుంచి హిందీ వాళ్ళు ఫోన్ చేయడంతో నేను కూడా కొంత నేర్చుకున్నాను. ప్రతి ఒక్కరూ ఇతర రాష్ట్రాలు తిరగాలంటే కంపల్సరీ హిందీ వస్తే తిరగడం చాలా వరకు సులువు అవుతుంది. పెద్దలు లేకపోయినా ఇంత చిన్న ఏజ్లోనే వీళ్ళు వచ్చారండి, ఎంత భక్తో చూడండి. ఇక్కడైతే ఆటోలు నంది సెంటర్ వరకు మాత్రమే వెళ్తాయి. నంది సెంటర్కి వెళ్ళిన తర్వాత అక్కడ నంది సెంటర్లో దింపేస్తారు. దింపిన తర్వాత ఎక్కువ ఇక్కడ ప్రపంచం మొత్తం మీద ఇప్పుడు ప్రస్తుతానికి రిక్షాలు తిరిగే ప్రదేశం ఏదన్నా ఉంది అంటే అది కాశీ క్షేత్రంలో మాత్రమే, కాశీ ఊర్లో మాత్రమే, అంటే ఈ వారణాసి సిటీలో మాత్రమే ఈ రిక్షాలు అన్నది ఇప్పటికీ కొన్ని వేల లక్షల మంది రిక్షా కార్మికులు తిరుగుతుంటారు. ఎందుకంటే అనేక అనేక సందులు గొంతులు వేల లక్షల్లో సందులు ఉన్న ప్రాంతం కూడా ఇది ఒకటే కాశీ. అక్కడికి ఆటోలు ఇంకా కొన్ని కొన్ని పెద్ద పెద్ద వెహికల్స్ వెళ్ళవు కదా, అందువల్ల ఈ రిక్షాలు మాత్రం ఇప్పుడు యూజ్ అవుతున్నాయి. కనుక మీరు నంది సెంటర్లో దిగిపోండి. నంది సెంటర్లో ఆటో దింపేసిన తర్వాత అక్కడ నుంచి మీరు ఇప్పుడు సైకిల్ స్వామి ఆశ్రమానికి కానీ, లేకపోతే ఆంధ్ర ఆశ్రమం కానీ, లేదా కాలభైరవ స్వామి ఆశ్రమం కానీ ఇలా ఉంటాయి. ఇది నంది సెంటరు. ఇది చాలా పెద్ద అతిపెద్ద సెంటరు. ఇక్కడ నుంచే మనం గుడికి వెళ్ళే మార్గాలు లేకపోతే సత్రాలకి వెళ్ళే మార్గాలు మనం ఫ్రీగా అంటే తక్కువ రేటుకి ఉండాలి అనుకుంటే ఆంధ్ర సత్రం ఒకటి, సైకిల్ స్వామి ఆశ్రమం ఒకటి, తర్వాత కాలభైరవ స్వామి భైరవ స్వామి ఆశ్రమం కానీ ఇవి తెలుగు వాళ్ళకి ఉండే ఇంపార్టెంట్ అయిన సత్రాలు. ఇక్కడ అతి తక్కువగా రూమ్స్ కానీ ఏదైనా సరే అతి తక్కువ, లేదా మామూలుగా రూమ్స్ కూడా ఖర్చు పెట్టుకోలేము అనుకుంటే మామూలు బెడ్స్ కింద ఉండి చేపల కింద ఇస్తారు, అలా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ సెంటర్ నుంచి అయితే రిక్షా ఎక్కేయండి. ఎక్కేసిన తర్వాత మీరు అనుకున్న సత్రానికి వెళ్ళండి. లేదా మీరు కొంచెం కాస్ట్లీగా ఉండాలి అనుకుంటే ప్రైవేట్ లాడ్జెస్ కూడా అనేక అనేక ఉంటాయి. మీరు ప్రైవేట్ లాడ్జెస్ అని డబ్బులు ఖర్చు పెట్టుకునే వాళ్ళు అయితే ప్రైవేట్ లాడ్జెస్ ఉండొచ్చు. లేదు మనం అంత డబ్బు ఖర్చు పెట్టుకోలేము అనుకుంటే ఆంధ్ర ఆశ్రమం, ఇప్పుడు చెప్పిన సైకిల్ స్వామి ఆశ్రమం, భైరవ స్వామి ఆశ్రమం, ఇందులో అయితే కనుక అతి తక్కువ. ఇప్పుడు రూమ్ వచ్చి డైలీ 300 రూపాయలు మామూలు నార్మల్ రూమ్ అంటే. అదే కూలర్ ఉన్న రూమ్ అయితే కనుక 600, ఏసీ యూజ్ చేసుకున్న రూమ్స్ అయితే 1000 రూపాయలు.
ఒక రూమ్లో నలుగురు ఐదుగురు అయితే ఉండొచ్చు.
ఇలా ఉంటాయి. లేదు 30 రూపాయలు 50 రూపాయలు అనుకుంటే మనం చేపలు తీసుకొని బయట లాకర్ ఇస్తారు. అది చూడండి, మనం అయితే ఆంధ్ర ఆశ్రమంలోకి వచ్చేసాం. ఆంధ్ర ఆశ్రమంలోని పైన కృష్ణుడి వారి చిన్న గుడి పూజ చేసుకుంటున్నారు. లాకర్స్ తీసుకోవచ్చు. మీకు ఏదైనా రూమ్స్ దొరికే వరకు ఇలాగా పైకి వచ్చి లాకర్స్ దగ్గర లాకర్స్ తీసుకొని ఒక లాకర్ అయితే 50 రూపాయలు అలా ఉంటుంది రోజుకి. ఇలాగ వెయిట్ చేయొచ్చు. ఏదైనా సరే మీరు ఉన్న మీ మనీ ఖర్చు పెట్టుకున్న కెపాసిటీ బట్టి చేసుకోవచ్చు. ఇదైతే ఆంధ్ర ఆశ్రమం.
ఇక్కడ ఉన్న 9 డేస్ పర్మిషన్కి ఫుడ్ కూడా ఫ్రీ, 3 పూట్ల. మనం ఏమైనా బయట ఒకవేళ నైట్ టైం దర్శనానికి వెళ్ళి లేట్ అయితే కనుక అప్పుడు బయట చేసేయచ్చు. ఫుడ్ అయితే ఫ్రీ, చాలా టేస్ట్గా ఉంటుంది.
మీకు బయట ఉన్న రూమ్స్ కంటే ఆంధ్ర సత్రంలో ఉన్న రూమ్స్ అయితే చాలా తక్కువ. ఇంకా చెప్పాను కదా 3 ఆశ్రమాల పేర్లు, మీరు ఎక్కడికన్నా వెళ్ళొచ్చు.
ఫ్రెష్ అయ్యి స్వామివారి దర్శనానికి వెళ్ళొచ్చు. ఇక్కడ ఏ సత్రంలో ఉండడానికైనా 9 డేస్ మాత్రమే పర్మిషను. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మీకు చెప్తాను. మన వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్స్ షేర్స్ చేయండి. Thank you for watching our videos. మీ కుప్పాల రవిశంకర్.